హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ పిల్లలే గురువులు. బాలల దినోత్సవం సందర్భంగా పాఠశాలలో మ్యూజికల్ చైర్ పోటీ పెట్టారు. పిల్లలంతా ఉత్సాహంగా పోటీలో పాల్గొంటే తల్లిదండ్రులు ఆసక్తిగా చూస్తున్నారు. చివరికి ఐదుగురు నుంచి నలుగురు, నలుగురు నుంచి ముగ్గురు, ముగ్గురు నుంచి ఇద్దరు మిగిలారు. వాళ్లలో ఒకరి ముద్దు పేరు చిన్ను, మరొకరి పేరు లక్కీ. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే విజేతగా నిలుస్తారు. పిల్లలిద్దరూ కుర్చీ చుట్టూ తిరుగుతున్నారు. ఇద్దరు పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లాడే గెలుస్తాడని ఆసక్తిగా చూస్తున్నారు. ఉన్నట్టుండి లక్కీ కింద పడిపోయాడు. గెలుపు మా అబ్బాయిదే అని చిన్ను తల్లిదండ్రుల కళ్ళల్లో సంతోషం, మావాడు ఓడిపోయినట్లే అని లక్కీ తల్లిదండ్రుల కళ్ళల్లో బాధ. కానీ అందరూ ఊహించినట్లుగా చిన్ను ఆ చైర్లో కూర్చోలేదు. కింద పడిన లక్కీకి చెయ్యి అందించి పైకి లేపాడు. వాళ్ళిద్దరూ స్నేహితులు. ఇద్దరిలో ఎవరూ కూడా నేనే గెలవాలి, విజయం నాది అని అనుకోకుండా ఒకరికొకరు త్యాగం చేసుకుంటూ ఎవ్వరూ కూడా ఆ కుర్చీలో కూర్చోలేదు. ఈ క్రమంలో తల్లిదండ్రులు కమాన్ చిన్ను, కమాన్ లక్కీ అంటూ వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తున్నారు. సమయం ముగిసింది. అయినా ఎవరూ కూడా కుర్చీలో కూర్చోలేదు. విజేతలుగా ఎవరిని ప్రకటించాలో నిర్వాహకులకు అర్థం కాని పరిస్థితి. వాళ్ళిద్దరినీ పిలిచి మళ్ళీ ఆట మొదలు పెడదామని అడిగితే నా స్నేహితుడు ఫస్ట్ అంటే నా స్నేహితుడు ఫస్ట్ అన్నారు. తమ పిల్లల స్నేహాన్ని, త్యాగాన్ని తల్లిదండ్రులు అర్థం చేసుకున్నారు. స్నేహం కోసం గెలుపును ఒకరికొకరు త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు. కానీ పెద్దలు మాత్రం తమ పిల్లలే గెలవాలని కోరుకున్నారు. ఈ చిన్న సంఘటనతో పిల్లలే గురువులుగా మారి అక్కడున్న వారికి స్నేహం, త్యాగం విలువ గురించి చెప్పారని ఉపాధ్యాయులు చప్పట్లతో అభినందించారు. ఇద్దరినీ విజేతలుగా ప్రకటించారు. విజయమంటే బహుమతి గెలుచుకోవడం కాదు, అందరి మనసులను గెలుచుకోవడమని తల్లిదండ్రులు గ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.